Welcome to MASS TV. Kakinada lorry owners union కు నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. కాకినాడ లారీ ఓనర్స్ యూనియన్ అధ్యక్ష కార్యదర్శులుగా దాసరి శ్రీను, అల్లంరాజు నియమించారు. శుక్రవారం కాకినాడ వైఎంఈఏ కమ్యూనిటీ హాల్లో కార్యవర్గ సమావేశం నిర్వహించారు. అనంతరం కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు చూసిన మేరకు అధ్యక్షులు దాసరి శ్రీను, సెక్రటరీ అల్లంరాజు, కోశాధికారి వాసు, ఉపాధ్యక్షులు తదితరులను ఎంపిక చేశారు. ఈ సందర్భంగా అధ్యక్ష కార్యదర్శులు శ్రీను, రాజు మాట్లాడుతూ లారీ ఓనర్స్ అసోసియేషన్ అభివృద్ధికి విచ్చేయడం జరుగుతుందని తెలిపారు. తమపై నమ్మకంతో కాకినాడ సిటీ కొండబాబు నూతన కార్యవర్గం ఏర్పాటు చేయడం జరిగిందని, వారి ఆశయాల అనుగుణంగా పనిచేయడం జరుగుతుందన్నారు. లారీ వాటర్ సమస్యలపై పోరాటం చేస్తామని పేర్కొన్నారు. అనంతరం పలువురు లారీ ఓనర్స్ నూతన కార్యవర్గ సభ్యులను సన్మానించారు.
ఆయన 2.5 సంవత్సరాలు చేశారు, రారని వచ్చారు, సమాధానం చెప్తారు. బాబు ఒక్కసారి సార్ మీరు అదే అకౌంట్ అడిగా మీరు మీ అదే అకౌంట్ గుమస్తా అడుగుతారు.
అంతకుముందు నేను శ్రీనివాస్, గణేష్ శ్రీనివాస్ రాజు,
మీరు అడిగే హక్కు ఉందో అడుగుతున్నారు. మీరు
ఒక
ఈ మన లారీ ఓనర్స్ అసోసియేషన్కి మనం అందరూ కూడా ఇవాళ మనం ఈ నూతన కార్యం ఎన్నుకోవడం వల్ల మన లారీ ఓనర్స్ అందరూ కూడా జయప్రదం చేశారు. అందరూ కూడా పేరు పేరుని కూడా అందరికీ ధన్యవాదాలు. అలాగే మన యూనియన్ అంటే ఒక చిన్న చరిత్ర ఉంది. ఆ చరిత్రను నిలబెడతానని మీ అందరికీ కూడా పేరు పేరున నిలబెడతానని మాటిస్తున్నాను. మా తాతలు కూడా అందరూ కూడా యూనియన్కి కాకినాడ బాలయ్య అందరూ కూడా నేను ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా మీకు రాత్రులు పగలు కూడా మీకు అందుబాటులో ఉంటానని నా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. లారీ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఏమైనా తెలిసిందని తప్పులు ఏమంటే మన్నించండి. ఎవరు కూడా మీరు మన లారీ వ్యాపారం కోసం, మన వ్యాపారం కోసం మన అందరం కూడా లారీ తిరగాలి, అందరూ బాగుండాలి, మనం అదే కావాలి. నా ఉద్దేశం. మనం మంచి పని చేయడానికే నేను ముందున్నాను. ఎప్పుడూ కూడా నేను మా తాతలు కానీ కూడా అందరూ కూడా మంచి పని చేయడానికే నేను లారీ వాళ్ళు చేసుకున్నాను. దీంట్లో మేము చాలా చిన్న స్థాయి నుంచి వచ్చాం. మా నాన్నగారు కానీ అయ్యాని మాకు ఇవాళ మంచి స్థాయిలో కూడా వచ్చింది. ఆ అసోసియేషన్ అంటే మాకు చాలా గౌరవం. దాన్ని మీ అందరి సమక్షంలో దీన్ని ఇంకా గత ప్రభుత్వం కాకుండా మన ప్రభుత్వం మీద కొండన్నయ్య గారు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు చాలా ధన్యవాదాలు. మా కొండబాబు గారు ఆయనకి చాలా రుణపడి ఉంటాం. ఈ లారీ ఓనర్స్ అందరూ కూడా ఎల్లప్పుడూ ఏ పనైనా సరే నేను మీ అనంతరం నుండి చేస్తానని మాటిస్తాను. మా కొండన్నయ్య గారు మాట ఇచ్చారు, ఆ మాట నిలబెట్టుకున్నారు. అలాగే మనకి లోకల్లో కొన్ని కొన్ని గ్రీన్ ట్యాక్స్ బ్రేకులు కూడా అవుతలేదని తెలుసు, అవి కూడా కొండన్నయ్య గారి దృష్టిలో పెట్టాను. వాళ్ళందరికీ కూడా నేను దగ్గరుండి బ్రేకులు గ్రీన్ ట్యాక్స్ ఇవన్నీ కూడా లెటర్ కూడా పెట్టాం. మన ఆ లెటర్ కూడా ఆయన్ని దగ్గరుండి ఫాలో చేసి మనకి గ్రీన్ ట్యాక్స్ తగ్గించాలని కూడా మాట ఇచ్చారు. ఆ మాట కూడా నిలబెట్టుకుని ఆయన కూడా ఉండి మన లోకల్ సమస్యలు కూడా తీరుస్తానని, మీకు ఏ హాస్పిటల్ పని కానీ ఇంకో కానీ ఏదైనా సరే మీకు ఎల్లప్పుడూ కూడా నేను ముందుండి నడిపిస్తానని లారీ వాళ్ళందరికీ అన్నం నేనన్నా తప్పులు కానీ మన్నించుంటే క్షమించాలి. నేను ఎవరిని కూడా ఎవరిని విమర్శించను, అందరినీ కలుపుకోవాలని చూస్తాను. మీరందరూ కూడా ఈ మీటింగ్కి వచ్చిన అందరి లారీ వాళ్ళకి కూడా వందనాలు. మన అందరూ కూడా అందరూ కలిసి పని చేసుకోవాలని కోరుతున్నాను. లారీ వాళ్ళ అసోసియేషన్ వర్ధిల్లాలి.
మీ అధ్యక్షులైనటువంటి కొత్తగా ఎన్నికైనటువంటి అధ్యక్షులు దాసరి శ్రీనివాసరావుని ఎన్నుకోవడం జరిగింది. ఉప అరికెల గంగబాబు గారిని నిర్ణయించడం జరిగింది. మరో ఉపాధ్యక్షులుగా అర్జున్ రాజు ఆయన కూడా నిర్ణయించడం జరిగింది. మరో ఉపాధ్యక్షులుగా చిక్కినేని సత్యనారాయణ గారిని నిర్ణయించడం జరిగింది. ప్రధాన కార్యదర్శిగా సెక్రటరీ అల్లం రాజా.